హాయ్ అండి, ఈరోజైతే నేను మంచి గార్డెన్ చూపిస్తాను మీకు. గార్డెన్ ఇంకా తోట కూడా ఉంది. ఇదైతే పనస చెట్టు అండి. బొబ్బాసకాయ చెట్టు కూడా ఉంది, చూపిస్తాను. ఇది ములక్కాయ చెట్టు. దీని చెట్టు అంతా ములక్కాయలే ఉంటాయండి. ఇవైతే చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారా, మొత్తం ములక్కాయలే ఉన్నాయి. ఇవన్నీ కనకాంబరాలే. ఇక్కడేమో బొబ్బస్ చెట్టు వచ్చింది ఇంకొకటి. ఇది సీతాఫల చెట్టు అనుకుంటా. కరివేపాకు చెట్టు అండి ఇది. కరివేపాకు చెట్టు కూడా చాలా చెట్లు ఉన్నాయి కరివేపాకువి. ఈ జామ చెట్టు, ఈ జామకాయలు కూడా చాలా స్వీట్గా ఉంటాయండి. ఇది ఒక కరివేపాకు చెట్టు. అటు సైడ్ గోరింటాకు చెట్టు ఉంది, మీకు చూపిస్తాను. గోరింటాకు చెట్టు ఉంది. ఇది సీతాఫలం చెట్టు. కాయలు కూడా ఉన్నాయి. ఈ కాయలు అయితే చాలా బాగుంటాయి, స్వీట్గా ఉంటాయి. ఇదంతా కరివేపాకు అండి మొత్తం. అక్కడ ఇంకో బొబ్బాస్ చెట్టు ఉంది, కనకాంబరం చెట్టు. ఇవన్నీ ములగ చెట్లు అండి, ఇంకా పెరుగుతున్నాయి. ఇప్పుడైతే చిన్నగా ఉన్నాయి. ఇదైతే మామిడి చెట్టు అండి. సువర్ణరేఖ అంటాం కదా, అవి చాలా స్వీట్గా ఉంటాయండి ముగ్గితే మాత్రం. చాలా కాయలు ఉండేవి, కోసేసామండి, అయిపోయాయి.
ఇది ఒక మల్లెపూల చెట్టు అండి. ఇది ఫ్రంట్ సైడ్ చూపిస్తున్నా అండి. ములక్కాయ చెట్టు చూపించా కదా, అది ములక్కాయ లోపలికంటే వచ్చేసాయి, కనిపిస్తున్నాయా? ఇది ఉసిరి చెట్టు అండి. ఇది చెరుగడ టబ్లోనే వచ్చేసింది చూసారా. కొత్తిమీర వేసాము. అరటి చెట్టు చూసారా, బకెట్లోనే వేసాము, వచ్చేసింది. ఇది పైనాపిల్ చెట్టు అండి. దీని కాయ అయితే కోసేసాము, నేను పిక్ పెట్టాను మీకు. ఇది మల్లెపూలు, మల్లె
సైడ్ అండి.
పూలు చూపిస్తాను. ఇవి కనకాంబరాలు. అది ఏ చెట్టు నాకు తెలీదు. ఇవన్నీ కనకాంబరాలండి. చాలా మొక్కలు ఉన్నాయి కనకాంబరాలవి. ఇది గులాబీ చెట్టు. ఇది గడ్డి చెట్టు అనుకుంటా. ఇది ఈ మొక్క చూసారండి, అరటి చెట్టులా అనిపించింది నాకైతే చూస్తే.
చెట్టు తెలియదు నాకు.
ఇది మామూలు పువ్వుల చెట్లు అండి. ఇవి కుండీలు కాదు, ప్లాస్టిక్ డొక్కుల్ని ఇలా కట్ చేసి పెట్టారు. రోజ్ ఫ్లవర్ వచ్చింది, వైట్ రోజ్. ఇది అలోవెరా, వైట్ పూల చెట్టు. ఇక్కడ అలోవెరా ఉంది. ఇది నేను చూసినప్పుడు అయితే ఆనియన్ చెట్టు అనుకున్నా అండి. మీరు కూడా చూడండి, అలానే అనిపిస్తుంది, కానీ ఇది వేరే ఏదో చెట్టు అంట. ఇక్కడ ఆనియన్స్ లానే ఉన్నాయి ఇవి. ఇది చూసారా ఎంత బాగున్నాయో గడ్డి పూలండి ఇవి. ఇవి ఎక్కడ వేసినా బతికేస్తాయి. ఇది కూడా చిన్నది వేస్తే వచ్చేస్తాయండి.
ఇవి సన్నజాజి పూల చెట్టు అండి. ఇది గడ్డి పూలు. ఇవన్నీ కనకాంబరాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.